కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకుని దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. అయితే ప్రస్తుతానికి కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నాం. జగ్గంపేట నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది అనే అంశం మనతో పాటు మాట్లాడేందుకు స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఉన్నారు. చెప్పండి, అంటే ఈ సంవత్సర కాలం అయితే కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకుంది. ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఏ విధంగా సాగుతుంది?
ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి, సంక్షేమం జోడెడ్ల బండిలాగా వెళ్తుంది, సరి సమానంగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి నిదర్శనం ఏంటంటే, సంక్షేమం గురించి చూసుకున్నట్టయితే మీకు ఫంక్షన్ల దగ్గర నుంచి 1వ తారీఖునే అందివ్వడం, ఫౌజు చనిపోయినటువంటి ఆ కుటుంబంలో భర్త చనిపోతే భార్యకి ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇమీడియట్గా ఇవ్వడం, గతంలో అది ఉండేది కాదు. ఇది సంక్షేమంలో ప్రధానంగా చేయాల్సినటువంటి అవసరాలు. ఆ అవసరాలను గుర్తించి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రణాళికాబద్ధంగా సంక్షేమానికి సంబంధించి చదువుకోవడానికి అవకాశం కలిగించేటటువంటి, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా రేపు స్కూల్ తీసే లోపల ఖచ్చితంగా 15,000 రూపాయలు ఒక్కొక్క పిల్లవాడికి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం తీసుకుంది. ఈవేళ డబ్బులు రెడీ చేసి కూర్చున్నాం, స్కూల్ ఎప్పుడు రీఓపెన్ అయితే అప్పుడు ఇవ్వడానికి. అంటే దుర్వినియోగం కాకూడదు, దాన్ని ఇమీడియట్గా దానికోసమే ఉపయోగించాలి అనేదే మా ఆలోచన విధానం. అదే రకంగా గ్యాస్ కనెక్షన్, ఈ 3 గ్యాస్ బండ్లు, దాన్ని ఒక్కసారి డబ్బులు ఇవ్వడం సంవత్సరానికి, మళ్ళీ వాళ్ళు తడుముకోకుండా తెచ్చుకోవడం ఇచ్చుకోవడం కాకుండా ముందు ట్రైల్ వేసాం. ఆ ట్రైల్లో కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి 1000 రూపాయలు తెచ్చుకోవాలంటే సామాన్యుడికి కష్టం అవుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పేసి అని 3 సిలిండర్లకి కూడా ఒక్కసారి సంవత్సరానికి డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఇది నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించేటటువంటి కార్యక్రమం. ఇక అలాగే ఇచ్చినటువంటి ప్రణాళిక ఏ అయితే చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో ఆ అన్నిటినీ కూడా ప్రణాళికాబద్ధంగా ఇంకొక సంవత్సర కాలంలో మొత్తం అన్నీ పూర్తి చేసి సంక్షేమాన్ని మాత్రం ఎక్కడా మరవకుండా విడవకుండా కొనసాగించేటటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం అని చెప్పగలను. ఇక అభివృద్ధి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే పోలవరం కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. పడకేసినటువంటి పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలో. అలాగే రాజధాని అసలు ఏంటో తెలియనటువంటి దిక్కుమాల పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఇవాళ రాజధాని మళ్ళీ పరుగులు పెట్టేటటువంటి పరిస్థితికి వచ్చింది. స్వయం సమృద్ధి చెందుతుంది రాజధాని. ఎవరి మీద ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు.
స్వయం సమృద్ధితో సెల్ఫ్ ఇది దీంతో వెళ్ళేటటువంటి రాజధానిగా ఇవాళ అభివృద్ధి చెందడానికి పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా అభివృద్ధిని మీరు ఒక్కటే ఇంతకంటే నిదర్శనం ఏంటంటే సామాన్యుడు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రశాంతంగా ప్రయాణం చేయడానికి కావాల్సినటువంటి వనరులను మనం సమకూర్చాలి. ఆ వనరులు సమకూర్చాలనుకున్నప్పుడు ప్రధానమైంది రహదారి సౌకర్యాలు, రోడ్లు వేయడం. ఇవాళ చూడండి, ఎక్కడైనా ఒక గుంత లేదు. 100కు 100% కూడా ఈ ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే గుంతలు పూడ్చడం ప్రధానంగా పెట్టుకున్నాం. గుంతలు పూడ్చినటువంటి వాటిని మళ్ళీ ప్రధానంగా రోడ్లు వేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాం. ఎక్కడా కూడా ఇది అడ్డులేదు. దాన్ని రహదారి సౌకర్యం ఎప్పుడైతే ఇచ్చామో అప్పుడే అన్ని రకాల వనరులు కూడా అందుబాటులోకి వస్తాయి. మనం ప్రయాణం చేయడం సులువు అవుతుంది. ఎప్పుడైతే ట్రాన్స్పోర్ట్ ఈజీ అయిందో సరుకులన్నీ కూడా మన దగ్గరకు వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇదే కాకుండా ఇవాళ ఏ అవసరం ప్రజలకుంటే అవసరాలను గుర్తించి పనిచేసేటటువంటి ప్రభుత్వంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం ఎక్కడున్నాయండి? గత ప్రభుత్వంలోనే పడకేసాయి కదా, ఎక్కడ తట్టి మట్టే లేదు. దాన్ని ఇవాళ సిమెంట్ రోడ్లని ఒక ఉద్యమ రూపంలో తీసుకుపోతున్నాం. సిమెంట్ రోడ్లే కాదు, నీటి వనరుల సమీకరణ. ఈ నీటి వనరుల గురించి కానీ చూసుకోవాల్సి వస్తే O&M అంటే మెయింటెనెన్స్. ప్రాజెక్టు కట్టడం ఎంత ముఖ్యమో ప్రాజెక్టు నిర్వహణ కూడా అంతే ముఖ్యం. ఆ విధానంలో ఇవాళ మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో గత 5 సంవత్సరాలు కూడా తట్టమట్టి కూడా ఏ కాలంలోనూ మట్టి తీయలేదు, ఏ ప్రాజెక్టులోని మట్టి తీయలేదు. ఇవాళ మా ప్రభుత్వం మొత్తం O&M release చేసి ప్రతి కాలంనే సెంట్రల్ డెల్టా దగ్గర నుంచి మెట్ట ప్రాంతాల వరకు కూడా ప్రతి కాలంలో కూడా ఇవాళ మేము మట్లు పూడికలు తీసి రేపు ఈ ఖరీఫ్కి మంచి నీటిని అనువుగా రైతాంగానికి అందివ్వడానికి సంసిద్ధంగా ఉన్నాం. నిన్నే చంద్రబాబు నాయుడు గారు ఒక అనౌన్స్మెంట్ కూడా చేశాడు, ఒక సంవత్సరం ముందుకు రావాలి మనం పంట, ఎందుకంటే తుఫాన్ ఎఫెక్ట్ దొరకకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఈ 10 సంవత్సరాల్లో ఎనాలిసిస్ చేస్తే మనకి ఒక సంవత్సరం ముందుకు వచ్చిన పంట ఏది కూడా తుఫాన్ ఎఫెక్ట్ దొరకట్లేదు. దానికి నిదర్శనం మా గండేపల్లి మండలం, వాళ్ళు సంవత్సరం ముందులో ఊడ్చేస్తారు, ఎక్కడ కూడా హ్యాపీగా వాళ్ళకి ఒక గింజ కూడా పాడవకుండా డబ్బులు చేస్తున్నాయి. చాలా కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. ఒక సంవత్సరం ఒక నెలే ముందుకు రావాలన్నారు. తొందరలో ఈ వారంలోనే నీరుని కూడా విడుదల చేసేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతాంగానికి నీరు ఇస్తారు. దానికి సంసిద్ధం అవ్వాల్సినటువంటి అవసరం రైతులకు ఉంది. ఇవన్నీ కూడా ఆలోచన విధానంలో అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు కాబట్టే ఈ కార్యక్రమాలన్నీ కూడా పరిగెడుతున్నాయి. ఇవాళ మేము చూడండి, మీరు ఇవాళ 4 మండల హెడ్ క్వార్టర్స్లోని ప్రతి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టారంటే ప్రభుత్వం ప్రజల్లోకి రావడం అన్నది ప్రజానాయకులు దమ్ముంటేనే వస్తారు. ఆ దమ్ము ఉండాలనుకుంటే ప్రజలు మమ్మల్ని ప్రశ్నించేటటువంటి అవకాశం లేకుండా మేము పనిచేసి ఉండాలి. ఇవాళ మేము ఈ సంవత్సర కాలం పనిచేసి ఉన్నాం కాబట్టి ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాం. రేపు పెట్టాం, ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా ఊరేగింపులు పెట్టాం. ఒక పండగ కార్యక్రమంగా చేసుకుని ఓపెనింగ్లు శంకుస్థాపనలు చేసుకుంటా రేపు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం.
అంటే ఒక సంవత్సర కాలంలో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వం ఏం చేసింది, మీరు ఏం చేశారు, ఈ తర్వాత కూడా మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఏమేమి పనులు చేశారు, ఏ విధంగా ముందుకెళ్తారు మన జగ్గంపేట నియోజకవర్గం?
జగ్గంపేట నియోజకవర్గం గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలనుకుంటే సిమెంట్ రోడ్, గత ప్రభుత్వం సిమెంట్ రోడ్లు వేయలేదు. ఇవాళ మేము సిమెంట్ రోడ్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం ఇరిగేషన్ సిస్టమ్ని కొలాప్స్ చేసేసింది. ఆ ఇరిగేషన్ సిస్టమ్ అంతా కూడా రెస్టోర్ చేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాలువలన్నీ తవ్వుతున్నాం. ఇవాళ మా ఏలేరు ఆయకట్టు కింద చూసుకున్నట్టయితే మొత్తం అన్ని కాలువలన్నీ కూడా పరిశుభ్రంగా తవ్వుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న వచ్చినటువంటి వరదకు వచ్చినటువంటి గళ్ళు అన్నింటినీ పూడ్చుకున్నాం, రెడీగా ఉన్నాం. ఇవాళ మేము పంటకు నీరు ఇవ్వడానికి సిద్ధంగానే జగ్గంపేట నియోజకవర్గంలో. ఇకపోతే మాకు కావాల్సింది పంట పండితే ఒక వ్యవసాయ విధానం మీద ఆధారపడితే ఇవాళ మనిషి జీవించలేడు. ప్రతి కుటుంబానికి కూడా రెండో ఆదాయం ఉండాలి. ఆ రెండో ఆదాయం ఉండాలి అనుకున్నప్పుడు పరిశ్రమలు తెచ్చుకోవాలి, విద్యా విధానాన్ని పెంపొందించుకోవాలి, ఇక్కడ అందుబాటులోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడంతా యావరేజ్ ఫ్యామిలీస్ ఉన్న నియోజకవర్గం ప్రత్యేకత ఏంటంటే 1 లక్ష రూపాయలు కానీ అడిగి ఏదైనా ఆపద వచ్చి ఖర్చు పెడితే మళ్ళీ ఇంకొక రూపాయి దొరకనటువంటి పరిస్థితి ఉన్న ఆర్థిక స్థితిలో ఉన్న వాళ్ళే ఇక్కడ కుటుంబాలన్నీ. ఆ స్థాయి నుంచి వాళ్ళు పెంచాలి. పెంచాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఆదాయ వనరులు పెరిగేటటువంటి పరిశ్రమలు తెచ్చుకోవాలి, అలాగే నీటి వనరుల్ని మరింత పెంచుకోవాలి. మూడోది విద్యా విధానాన్ని అతి చౌకగా వాళ్ళకి అందించేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఇవన్నిటిని మనం వైద్య సౌకర్యం కూడా సామాన్యుడికి వైద్య సౌకర్యాన్ని అందించేటటువంటి వైద్యాన్ని కూడా ఇది చేయాలి. ఇవాళ ఈ సామాజిక హెల్త్ సెంటర్ ఆరోగ్య కేంద్రం వచ్చింది, చాలా బ్రహ్మాండంగా ఉంది. దీన్ని ఇవాళ మాకు 30 బెడ్స్, ఇది 50 పడకల ఆసుపత్రి చేసిన వనరులు సరిపడా ఇక్కడ ఉన్నాయి నిర్మాణం అయ్యి. కాబట్టి దీన్ని 50 పడకల ఆసుపత్రి చేసుకోవాలి తొందరలో. ఎందుకంటే అందులో ట్రామా సెంటర్ పెట్టుకోవాలి. ఇక్కడ మేము హైవేకి అటు 20 కిలోమీటర్లు ఇటు 20 కిలోమీటర్లు పోతేనే కానీ మాకు ఎక్కడా కూడా ఎమర్జెన్సీ ట్రామా వైద్యం దొరికే పరిస్థితి లేదు, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతుంటాయి. కాబట్టి దాని ట్రామా సెంటర్ మాత్రం కంపల్సరీ తెచ్చుకోవాలి, దానికోసం ప్రయత్నం చేస్తాం. ఇలా ఒక ప్రణాళికాబద్ధంగా జగ్గంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటటువంటి ఆలోచనతో వెళ్తున్నాం. దానికి మా నాయకులు కార్యకర్తలు అందరూ సహకరిస్తున్నారు. ఎవరు ఇక్కడ పదవులకు ప్రాధాన్యత ఎవరో అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తారు, సంక్షేమానికే ప్రాధాన్యత ఇస్తారు. నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కడు కూడా ఇది మన ప్రజలకు కావాలని అడిగేవాడే తప్పించి ఇది మాకు కావాలని అడిగేవాడు ఎవరు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా నేను అనుకున్న సాధిస్తాను 4 సంవత్సరాల్లో.
అంటే టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో ఏం సాధించారు, ఇంకా ప్రణాళిక అంటే ఇంకా ఏం చేయబోతున్నారు? అంటే ఓ బోర్డు మెంబర్గా భక్తుల సౌకర్యార్థం ఏం చేయబోతున్నారు?
టీటీడీ బోర్డు మెంబర్గా మొట్టమొదట టీటీడీ వ్యవస్థలో ఉన్నటువంటి అన్య మతస్థుల్ని వాళ్ళకి జీవనోపాధి పోకుండా, ఎందుకంటే ఎవడు పొట్ట కొట్టకూడదు, అది హిందూ ధర్మం యొక్క సూత్రం. వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి అన్య మతస్థులు అంటే దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు అక్కడ ఉద్యోగం చేస్తే సక్రమంగా చేయరు అనేటటువంటి ఆలోచనతో మొట్టమొదటి బోర్డు మీటింగ్లోనే ఆ నిర్ణయం తీసుకున్నాము. అది ప్రక్షాళన చేయడం, హిందూ మతానికి బలోపేతం చేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇక మా ఆలోచన ప్రప్రథమంగా మేము వెళ్ళిన తర్వాత పవిత్రమైనటువంటి లడ్డు అపవిత్ర స్థానంలో ఉండేది. మీకు అన్నీ తెలుసు ఆ కల్తీలు గిల్తీలు అని. ఆ అన్నిటినీ కూడా నియంత్రించి ఇవాళ మంచి లడ్డు ప్రసాదాన్ని పూర్వపు విధానంలో ఏ రకంగా లడ్డు ఉండేదో ఆ రకంగా లడ్డూని తయారు చేసి ఇవ్వగలుగుతున్నాం. అంతేకాకుండా భక్తులకి క్యూ లైన్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి దర్శనం చేసుకున్న వాళ్ళ దాకా కూడా సకల సౌకర్యాలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పేమెంట్ బ్యాచ్ని పెట్టి అక్కడక్కడ అన్నీ ఏవో చెప్తుంటారు, అవన్నీ వాస్తవాలు కాదు. ప్రతి వాళ్ళకి పాలు ఇస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం, టిఫిన్ ఇస్తున్నాం, ప్రసాదాలు ఇస్తున్నాం. ఎక్కడా కూడా ఈ క్యూ లైన్ కూడా లేకుండా కేవలం 2-3 గంటల్లో దర్శనం అయిపోవాలి కొండెక్కినటువంటి ప్రతి భక్తుడికి అనేటటువంటి ఆలోచనతో ఒక మెయిన్ నిర్ణయం తీసుకున్నాం మేము. ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశించడం జరిగింది. ఏదైతే అలిపిరి ఉందో అలిపిరిలో 25,000 మందికి అకామిడేషన్ సౌకర్యం కల్పించి అక్కడి నుంచి ఉచిత బస్సులు పెట్టి ఉచిత బస్సులతోటి డైరెక్ట్ వైకుంఠ కాంప్లెక్స్ దగ్గర నుంచి, క్యూ కాంప్లెక్స్ దగ్గర నుంచే ప్రతి సామాన్య భక్తుడు కూడా దర్శనం చేసుకునేటటువంటి విధానంలో ఇక్కడ స్లాట్ వేస్తాం. ఎక్కడ నిరీక్షణ క్యూలో ఉండదు. అకామిడేషన్ అయితే ఎక్కడిచ్చామో అక్కడే ఉంటాడు. అతనికి 8 గంటలకు టైం వచ్చిందనుకోండి, ఆ 8 గంటల టైంకి కొండ మీదకి వెళ్తాడు, వెళ్ళి ఒక గంటలో దర్శనం చేసుకుని వచ్చేస్తాడు.
ఇక్కడ రెస్ట్లో ఉంటాడు, అక్కడ దర్శనం చేసుకుంటాడు. అంటే పూర్వపు విధానంలో ఇబ్బందులు పడేటటువంటి ఇబ్బందుల నుంచి ఇవాళ అది లేకుండా చేయాలన్న ఆలోచనతో 50 ఎకరాలు అలిపిరి దగ్గర తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ దానికి ప్రక్రియలు కూడా మొదలెట్టాం. దానికి ట్రయల్ రన్గా ఇవాళ ఏదైతే అక్కడ దాన్ని చౌటరీ ఒకటి ఉంది, భూదేవి చౌటరీ అని చెప్పేసి అని ఉంది. అక్కడ జనరల్గా భక్తులు ఏంటంటే నడకదారులు వచ్చేటటువంటి భక్తులు వాళ్ళ సామాన్లు అయ్యి పెట్టుకుంటారు, లగేజ్ పెట్టుకుంటారు. ఇప్పుడు అలా దాన్ని లగేజ్ పెట్టుకుంటూనే అక్కడ ఉన్నటువంటి వసతిని వినియోగించుకుని ముందు ట్రయల్ రన్గా అక్కడే స్లాట్ వేసేటటువంటి విధానాన్ని పెట్టి ఇప్పుడు బస్సు మీద వెళ్ళేవాడు బస్సు మీద వెళ్తాడు, నడిచేవాడు నడిచి వెళ్తాడు. కానీ ఇక్కడే స్లాట్ వేస్తారు. ఆడు ఆ టైం చూసుకుని ఆ టైంకి వెళ్ళేటటువంటి అవకాశం ఉండేలాగా ఇవాళ పెట్టాం. లాస్ట్ వీక్లో సెకండ్ వీక్ లాస్ట్ 2 days కూడా శని ఆదివారాలు 1,20,000 మంది దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితి. 1,20,000 మంది కూడా 18 గంటల లోపల పూర్తి చేసుకున్నారు. అంటే ఇదంతా కూడా అక్కడ మేం చేసినటువంటి సంస్కరణలో భాగంగానే జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఈ 18 గంటలు 3 గంటలకు తేవాలన్నదే మా ఆలోచన. ఆ విధానం ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. ఆ రకంగా చేయడం జరుగుతుంది.
జగ్గంపేట నియోజకవర్గంలో మాత్రం అభివృద్ధి ఒక ప్రణాళికాబద్ధంగా దూసుకుని వెళ్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా సమపాలలో ముందుకు తీసుకువెళ్తున్నారని చెప్పి జగ్గంపేట MLA Jyothula Nehru చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10TV, Jaggampeta నుండి.